अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
దయచేసి ఇక్కడ ముందర ఉన్న వాళ్ళందరూ జరిగిపోవాలి ప్లీజ్. ఇక్కడ మీడియా మిత్రులు ఉన్నారు, అక్కడ కెమెరాలు ఉన్నాయి కాబట్టి దయచేసి కొద్దిగా అన్న మీరు ప్లీజ్ కొద్దిగా వెనక.
వీలైతే కింద కూర్చోండి ఒక ఐదు పది నిమిషాలు కూడా.
మన తెలంగాణకు, మన తెలంగాణకు, మన కేసీఆర్కు, మన కేసీఆర్కు అరే జై బోలో, అరే జై బోలో, మన కేసీఆర్కు జై బోలో, జై బోలో, అరే జై బోలో, మన కేసీఆర్కు జై బోలో, జై బోలో, అరే జై బోలో, మన తెలంగాణకు జై బోలో. ఈ రోజు ధైర్యంగా ఒక నీతి నిజాయితీ నికచ్చిగా ఎదుర్కొని ఈ రోజు ఒక కడిగిన ముత్యంలాగా మరొకసారి రైతుల పక్షాన పోరాడడానికి సిద్ధంగా రామన్న వస్తువులు. గట్టిగా చెప్పట్లు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై రామన్న, జై రామన్న. కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు ఒకవైపు కేంద్ర ప్రభుత్వం, మరొక వైపు రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని అక్రమ కేసులు పెట్టినా కడిగిన ముత్యంలాగా అన్నిటినీ ఎదుర్కొని మళ్ళొక్కసారి రైతుల పక్షాన నేనున్నా అంటూ ఈరోజు రైతు ధర్నాకు విచ్చేసినటువంటి మన రామన్నకు గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలపాల్సిందిగా కోరుతున్నాం. కడిగిన ముత్యంలాగా కేసులన్నిటినీ ఎదుర్కొని ఎన్నిసార్లైనా రైతుల కోసము, ప్రశ్నించే ప్రజల కోసము బరాబర్ నిలబడతామంటూ ఈ రోజు మన ముందుకు వచ్చిన రామన్నకు గట్టిగా చప్పట్లతోటి స్వాగతం తెలపాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
ప్రభుత్వాల యొక్క వెన్నువంపి రైతుల యొక్క స్థానిక జెడ్పీటీసీ అయిన అవినాష్ రెడ్డి గారిని రెండు మూడు నిమిషాలు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు మా అందరి ప్రియమైన నాయకుడు మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్న గారికి మరియు ఫైటర్ మా అమ్మమ్మ సబితా ఇంద్రారెడ్డి గారికి, శ్రీనివాస్ గౌడ్ గారికి, వేదిక పైన పెద్దలందరికీ, నరే పట్నం నరేందర్ రెడ్డి గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారి గురించి చెప్పాలంటే, ఈరోజు లగచర్ల ఓట్లేసి గెలిపించిన రైతుల్నే ఈరోజు జైల్లో పెట్టించిన చరిత్ర ఈరోజు రేవంత్ రెడ్డి గారిది. ఆయన సొంత కాన్స్టిట్యున్సీలో అలా రైతులని జైల్లో పెట్టిస్తే మన వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక్కొక్క, మీకు తెలియాలని చెప్తున్నా, ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క వకీల్ని పెట్టి రావడం జరిగింది. రైతు గురించి ఆలోచించే ఒకే ఒక వ్యక్తి మన ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ గారు. ఎందుకంటే ఈరోజు మేము ఢిల్లీకి వెళ్ళాం, లగచర్లకి వెళ్ళినప్పుడు సారు రైతులు ఎట్లున్నారని చెప్పేసి పక్కకు మాట్లాడుతున్నా అంటే అంత ఆలోచిస్తారు రైతుల గురించి. మన ముఖ్యమంత్రి గారికి ఏం తెలుసు రైతుల గురించి? ఈరోజు
రైతులకు ఇస్తున్న పదిహేను వేల రైతు భరోసా ఇవ్వాలి, అందరు రైతులు రెండు లక్షల రుణమాఫీ చేయాలి, ఈరోజు చెప్పిన అమలు చేయాలని చెప్పి ఈరోజు రైతు దీక్ష చేపట్టినాం. ఈ దీక్ష సందర్భంగా ఇప్పటికైనా రేవంత్ రెడ్డి కళ్ళు తెరిచి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరాలి. అక్రమంగా ముఖ్యమంత్రి ఒకటే పని చేస్తాను గెలిచినప్పటి నుంచి మన కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, మన హైదరాబాద్లో కేటీఆర్ గారు చేసిన ఫ్లైఓవర్లు అవన్నీ కలర్లు వేసి ప్రారంభోత్సవాలు చేస్తుంది తప్ప ఒక్కటి కూడా కొత్తది కట్టలే. కేసీఆర్ గారు చేసినవే ప్రారంభించుకుంటూ మొత్తం నేనే చేసిన అని చెప్తా ఉన్నాడు. ఉద్యోగాలు కూడా నలభై నాలుగు వేల ఉద్యోగాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గతంలో ఉన్నప్పుడే నూటి రోజు లగచర్ల మీద మీరు మొన్న చూసినారు, రైతుల మీద అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపించినాడు. నన్ను కూడా అక్రమ కేసు పెట్టి ముప్పై ఏడు రోజులు జైల్లో పెట్టినాడు. పైశాచిక ఆనందం పొందిన తప్ప ఎక్కడ ఏం చేసిన పరిస్థితి లేదు. సొంత రైతు కొడంగల్ నియోజకవర్గంలో ఆయనకు ఓటేసి గెలిపించిన, ఆయన ఓటేస్తే ముఖ్యమంత్రి అయిన ఆ రైతులను తీసుకుపోయి బేడీలేసి జైల్లో పెట్టిన ఘనత ఈ రేవంత్ రెడ్డికి దక్కిందని చెప్పి మీ అందరు తెలియజేసుకుంటున్నాను. ఒకటొకటి టీవీ సీరియల్ లాగా ఒక్కొక్కటి ప్రజలను చూపించి మభ్య పెడుతున్నాడు. లగచర్ల ఘటన అయిపోయినాక అల్లు అర్జున్ తీసుకొచ్చిండు, అల్లు అర్జున్ అయిపోయినాక మళ్ళీ కేటీఆర్ గారి మీద కేసు పెట్టి మొన్న అక్రమ కేసు పెట్టి ఈరోజు మభ్య పెట్టి ప్రజల దృష్టి మరెత్తినక చేస్తాను తప్ప ఒక్కటి కూడా హామీ అమలు చేయడం లేదు. ఇప్పటికైనా కన్ను తెరిచి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా షాబాద్ మండలాన్ని మీరు అందరం చూసినాం, గతంలో ఏ విధంగా అభివృద్ధి చేసినాం. ఇక్కడ సందనెల్లిలో గతంలో పెద్దలు కేటీఆర్ గారు IT శాఖ మంత్రి, పరిశ్రమల శాఖ మంత్రి ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు అక్కడ ఉన్న పదిహేను వందల భూమి ప్రభుత్వ భూమి, మొత్తం ప్రభుత్వ భూమిని రైతులను ఒప్పించి పదిహేను వందల భూమి సేకరిస్తే ఇప్పుడు పెద్ద ఎత్తున కంపెనీలు వచ్చి మన షాబాద్ కానీ సందనెల్లి ప్రపంచ పటంలో నిలిచిన ఘనత ఎవరిదంటే మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటున్నాను. షాబాద్లో చూసినారు ఇరవై ముప్పై లక్షలకు ఎకరా ఉండే, సందనెల్లిలో ఇండస్ట్రియల్ వచ్చిన తర్వాత మూడు కోట్ల ఎకరా శాపాల పలుకుతుందో మీకు అందరికీ కూడా తెలుసు. అట్లాంటి డెవలప్మెంట్, అట్లాంటి అభివృద్ధి మన ప్రభుత్వం చేస్తే ఎక్కడ అభివృద్ధి చేయకుండా కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని మీద కేసు పెట్టి భయప్రాంతులకు గురి చేసి ప్రభుత్వం ఈ ప్రయత్నం చేస్తామని.
ఇచ్చిన హామీలని అమలు చేస్తున్నా చెప్తాడు. ఇక్కడికి వచ్చి ఆ ఇన్కమ్ లేదు, ప్రభుత్వానికి ఇన్కమ్ లేదు, అప్పుల పాలైనమని చెప్తాడు. గ్రామీణ ప్రాంతంలో రైతులు కూడా కొన్ని మోసం చేయలేక మోసం మాటలు మాట్లాడతాడు. ఆయన ముఖ్యమంత్రి, ముఖ్యంగా ముఖ్యమంత్రి అయిన తొలుత పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. మరి అప్పుల విషయం తెలియకుండా, ఆదాయం తెలియకుండా నువ్వు మేనిఫెస్టో ఎట్లా తయారు చేసావు అంటే నువ్వు అమాయకుడు అనుకున్నా, ఏం అవగాహన లేని ముఖ్యమంత్రి అనుకున్నా. మేనిఫెస్టో తయారు చేసేటప్పుడు రాష్ట్రానికి వచ్చిన ఆదాయం ఎంత, అప్పులు ఎంత తీసుకున్నాలే కదా. కేసీఆర్ గారు అప్పులు తెచ్చుడు, ఎఫ్ఆర్బిఎం షరతులకు లోబడి అన్ని రాష్ట్రాల కంటే తక్కువ అప్పులు తెచ్చి కాళేశ్వరం కానీ, కరెంటు కానీ, మనకు మిషన్ కాకతీయ కానీ, చెల్లు కానీ స్థానిక నీళ్ళు ఇచ్చుడు. అదే మన ఒకటే విషయం, మన ప్రాంత విషయం, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకము ఆరు రిజర్వాయర్లు ఉంటే ఐదు కంప్లీట్ అయినాయి. ఒకసారి పోయి మొన్న కొల్లాపూర్ పోయినప్పుడు కొంతమంది చూసారు, ఐదు రిజర్వాయర్లు అయినాయి, ఇంకొకటి లక్ష్మీదేపల్లి ఉన్నది. అవి ముఖ్యంగా మీ షాబాద్ మండలంలో ఎక్కువగా మా కోదండపూర్ ఉన్న రిజర్వాయర్ నుంచే కాలువ దారికి నీళ్ళు వస్తాయి. ఆ కార్యక్రమం చేసిండు. నేను కొన్ని విషయాలు చెప్తా. ఆ కేసీఆర్ గారిని ఇప్పుడు మేడం ఇప్పుడు అమ్మ అన్న చూడు, కేసీఆర్కే ఓటేస్తామని. కారణం ఏంటంటే కే రైతు, నేను అన్ని విషయాలు పక్కన పెద్ద మనుషులు మాట్లాడతారు, నేను రైతు విషయాల్లో మాట్లాడతాను. కేసీఆర్ రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో, గత కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతుల బాధ ఏందో తెలుసుగా అందరికీ. కరెంటు లేక ఎంత ఇబ్బంది పడ్డాము, మోటార్లు కాలిపోయి, స్టార్టర్లు కాలిపోయి, సేలు లేనిపోయి, కనీసం ఎరువు సందుల కోసం కూడా దెబ్బ తినే ఒక పరిస్థితి ఉండేది. అప్పుడు దాన్ని కేసీఆర్ ఎంత పైకి రైతుల మీద రైతులు ఎంత పైకి తెచ్చిండో మీరు అర్థం చేసుకోవాలి. ప్రపంచంలో భారతదేశంలోనూ చాలా మంది రైతే రాజు, రైతు వేసిన రాజ్యము ఎద్దేసిన వ్యవసాయం ముందరని చెప్తారు. కానీ రైతు అనే మాట మాట్లాడటానికి ఎవరికన్నా ఇట్లా రైతు పెట్టుబడులకు ఆర్థిక సాయం చేయాలని ఏ రాష్ట్రంలో ఎవరైనా ఇచ్చినా, కాబట్టి కేసీఆర్ గారు తొలుత ఆలోచన చేసి రైతుకు కావాల్సిన ముఖ్యంగా మూడు, కరెంటు, నీళ్లు, పెట్టుబడి. కరెంటు ఇచ్చిండు ఇరవై నాలుగు గంటల కరెంటు, అదేవిధంగా పెట్టుబడికి ఇచ్చిండు, రైతు చచ్చిపోతే రైతు బీమా ఇచ్చిండు. మన నీళ్లు విధంగా మన ప్రాంతంలో ప్రాజెక్టు కాకముందు చార్మినార్ చుట్టూ ప్రాంతంలో అప్పుడు చేను బోర్లలో వెయ్యి ఫీట్లు వేస్తే నీళ్ళు రాకపోతే పశువులు అమ్ముకునే సందర్భం ఉన్నాయి, అట్లా ఇబ్బంది పడ్డాం. కానీ కేసీఆర్ వచ్చేదాని వెంటనే చెల్లు బాగా చేయించాలని ఆలోచన ఎవరికైనా వచ్చిందా? ఇంతకుముందు ముఖ్యమంత్రి మీరు అర్థం చేసుకోవాలి. పెద్ద ఎత్తున చెల్లు బాగా చేయించగానే మా ప్రాంతంలో చెల్లల్లో వర్షాలు పడ్డాయి, చెల్లు నిండాయి, గ్రౌండ్ వాటర్ లేవు పెరిగిపోయింది. ఇప్పుడు మిషన్ పద్ధతి నీళ్ళు కూడా ఇంకుతున్నాయి, గ్రౌండ్ వాటర్ లేవు లేవు, పెరిగిపోయింది, పంటలు పండుతున్నాయి. కానీ వాళ్ళు ఏమంటారు, మేము వచ్చినాక పంట పండించిన పంట వడ్లు ఎక్కువ అన్నారు. అరే నువ్వు వచ్చినాక ఏ ప్రాజెక్ట్ కట్టినావు? మా ప్రాంతాల్లో మాత్రం కేసీఆర్ ఇచ్చే చెరువు నిర్మాణ పునర్నిర్మాణం చెరువు బాగా చేయించిన దానికి, అదే కరెంట్ ఇచ్చిన దానికి ఒడ్లు పండి. కేసీఆర్ నిజంగానే మన రైతులు ఎంత అభివృద్ధి ఏంటంటే, మన తాన ఏడో భూముల ధర ఎట్లుండే లక్ష రెండు లక్షలు పోయేది మహా కష్టం ఉండే. కేసీఆర్ వచ్చిన తర్వాత కోట్లకు వచ్చింది ఇప్పుడు విలువ. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక అది కూడా పోయింది. వెనకటికి భూములు ఉంటే పిల్లలు ఇచ్చే లేరు, పిల్లలు చేయకూడదు. ఇప్పుడు భూములు ఉంటే పిల్లలు ఇచ్చే పరిస్థితి వచ్చింది కేసీఆర్. కాబట్టి ఇన్ని మంచి పనులు చేసిండు, కరెంట్ ఇచ్చిండు, నీళ్ళు ఇచ్చిండు, అదేవిధంగా పెట్టుబడి ఇచ్చిండు. రైతు చచ్చిపోతే రైతు బీమా ఎంత మంచి మంచి కార్యక్రమం మీరు అర్థం చేసుకోలే. అటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేసిండు. కానీ ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి ఏదో నేను వచ్చి కేసీఆర్ గారిని ఎక్కిస్తాని రైతు భరోసా అయితే రైతు బంధు అనేది మన భరోసా అంటున్నాడు. ఎకరాకు ఏడు పంటకు ఏడు వేల పదిహేను వేలు ఇస్తాను. ఇప్పుడు అది తగ్గించాడు, పన్నెండు వేలు చేసిండు. మరి ఇస్తాడో ఏమో అది కూడా తెలియదు. ఇంకెన్ని కొర్రీలు పెడతాడు వాడు. సాగు భూములు అంటే ఎన్నో రకాలు అంటారు. అదేవిధంగా ఏమో రైతు భరో భరో అది ఏది వాళ్ళ రైతు భరోసా అంటాడు, ఇప్పుడు భరోసా ఎంత వస్తుందో తెలియదు. అదేవిధంగా రైతుకు కావాల్సిన పెట్టుబడి పంటలు పండిస్తే మొన్న పంటలు కొనుక్కునే దిక్కు లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు సింగిల్ విండో ద్వారా ప్రతి గింజ.
పోలీసులు, ఈడీ పోలీసులు జైలుకు పంపించాలని చూస్తున్నారు. చివరిగా ఒక్కటే ముచ్చట చెప్తున్నా మిత్రులారా, దొంగతనం చేయాలంటే ముందు దొంగ ఇంటి నుంచి వచ్చి సొమ్ము తీసుకొని పోవాలి, గోడకు రంధ్రం వేయాలి, ఇంట్లోకి రావాలి, తాళం పగలగొట్టాలి, అల్మారా తీయాలి, అన్నకెళ్ళి బంగారం వెండి తీసుకొని పోతేనే వాడు దొంగ అవుతాడు. అవునా కదా? పోలీసు వాళ్ళు దొంగను పట్టుకోవాలంటే దొంగ ఇంటికి పోయి అల్మారాలో ఉన్న బంగారం ఎక్కడున్నది, వెండి ఎక్కడుంది అడగాలి, అంతేనా కదమ్మా? అవునా కదా? మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏమి కేసు పెట్టిండ్రయ్యా అంటే, కేటీఆర్ గారు ఈ రాష్ట్రంలో వేల మందికి ఉద్యోగాలు ఇప్పించడానికి లక్షల కోట్ల పెట్టుబడి తీసుకొచ్చి ఈ దేశంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దాలని రాత్రింబవళ్ళు ఇప్పుడు కార్లో వస్తుంటే వారు చెప్తున్నారు ఎన్ని కష్టాలు పడ్డారు. ఈ విదేశాలకు పోయి నిద్రలేని రాత్రులమ్మ ఎట్లుంటదంటే విదేశాలు ఇక్కడ పొద్దునైతే అక్కడ రాత్రి అయితే, అక్కడ రాత్రి అయితే ఇక్కడ పొద్దునైతుంది, నిద్ర వస్తుంటది. ఎన్నో చీత్కారాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఈసడిప్పులు అవన్నీ కూడా తట్టుకొని ఒక్కడే ఒక్కడు ప్రపంచంలో ఏడు దేశాలకు మాత్రమే పరిమితమైన ఫార్ములా ఈని మన దగ్గరికి తీసుకొచ్చి మన దగ్గర మన దగ్గర వేల కోట్ల రూపాయల సంపద తీసుకొచ్చి ఎన్ని రోజులని కూలి పని చేస్తారు? మన అవ్వలు కూలి పని చేసిండ్రు, మన అమ్మమ్మలు కూలి పని చేసిండ్రు, అదే కొడవలు పట్టుకొని కూలీనాలు చేసుకుంటూ బతికినాం, అదే రేషన్ కార్డు బియ్యంతోనే బతుకుతున్నాం. ఇంకెన్ని రోజులు బతకాలి? కొడవళ్ళు పట్టిన చేతులు రేపు కంప్యూటర్లతో ఆడుకోవాలి, కార్లను తయారు చేయాలని చెప్పి కేటీఆర్ గారు రాత్రంతా నిద్ర లేకుండా పనిచేస్తే రేవంత్ రెడ్డి ఇలా వారిని జైలుకు పంపించాలంటున్నాడు. ఒక్క పైసా దొరకలేదు, ఒక్క కేసు కూడా పెట్టే పరిస్థితి లేదు. అలాంటి వ్యక్తిని ఈరోజు జైల్లో పంపించాలని చూస్తున్నాడు. నిజంగా ఈ తెలంగాణలో మూడున్నర కోట్ల మందిని మోసం చేసిన వ్యక్తి ఎవరు? గట్టిగా చెప్పండి, రెండు చేతులు ఎత్తి చెప్పండి. అమ్మ సగం మంది ఎత్తుతలేరు అంటే వస్తున్నాయా పైసలు? రెండు చేతులు ఎత్తి చెప్పండి, ఎవరు తెలంగాణను మోసం చేసింది? ఎవరు జైల్లో ఉండాలి? తెలంగాణను తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు? కేసీఆర్. తెలంగాణను ప్రపంచ పటంలో నిలిపిన వ్యక్తి కేటీఆర్. అలాంటి వ్యక్తులను ముఖ్యమంత్రి పీఠం మీద చూడాల్సిన అవసరం అర్జెంటుగా ఉన్నదని చెప్తూ, మరి ఈ రోజు నుంచి మనం ఇళ్ళకు పోయి మనకొచ్చిన మనకు జరిగిన మోసం, మన నాయకుల మీద జరుగుతున్న కుట్రలు, చెయ్యని నేరానికి మన కోసం ప్రాణ త్యాగానికి సిద్ధమైన కుటుంబాన్ని జైళ్లకు పంపిస్తున్న విషయాన్ని రచ్చ బండల మీద కానీ, పొలాలలో కానీ, నాట్లేసేటప్పుడు కానీ, కల్లాల దగ్గర కానీ, మార్కెట్ల దగ్గర కానీ, ఆటో స్టాండ్ల దగ్గర కానీ, ప్రతి చోట కూడా, పెళ్లిళ్ళ దగ్గర కానీ, చావుల దగ్గర కానీ, ప్రతి చోట కూడా మన తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని, మన నాయకుల మీద జరుగుతున్న కుట్రల గురించి మాట్లాడాలని చెప్తూ మరొక్కసారి మీ అందరికి కూడా జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
రంగారెడ్డి జిల్లాలో మహబూబ్నగర్ లో తాగడానికి నీళ్ళు లేక మా అక్కలు రెండు మూడు కిలోమీటర్లు బిందె పట్టుకొని పోయి వస్తుంది. స్నానం చేయడానికి కూడా ఒక బకెట్ లో ముగ్గురు ముగ్గురు స్నానాలు చేసే పరిస్థితి ఉండే. రెండు వందల పదిహేను ఉండే రంగారెడ్డి జిల్లా మహబూబ్నగర్ జిల్లా నుంచి బొంబాయి పూనవై బతుకుతుంటే అక్కడ. ఇలా బొంబాయిలో ఆరు ఏడు కాన్స్టిట్యున్సీలు మన మహబూబ్నగర్ రంగారెడ్డి జిల్లాలో వేస్తే గెలిచే పరిస్థితి ఉంది అక్కడ. అంటే పద్నాలుగు లక్షల మంది వలసమైనటువంటి పరిస్థితి, ఉద్యోగాలు లేక పంటలు వండక దీనాది దీనంలో ఉంటుంటివి. మరి తెలంగాణ వచ్చిన తర్వాత ప్రాణాలకు తెగించి తెలంగాణ తెచ్చుకొని తెలంగాణ డెవలప్ చేసిన తర్వాత ఈ రోజు ఈ పది సంవత్సరాల్లో రెండు వందల పెన్షన్లు రెండు వేలు చేసి రైతు కరెంట్ లేక కష్టాలు ఉండే, పిండి గిరి కూడా నడవకుండే కరెంటు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చి ఇలా వస్తుంటే ఇండస్ట్రీ చూపించారు. ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాల క్రితం ఇదే చేవెళ్ళ ఇదే ఈ ప్రాంతంలో పదివేలకి ఎకరం దొరికేది. కానీ ఇలా ఐదు
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
జై తెలంగాణ. ఆకలి అవుతుందా ఏంది? జై తెలంగాణ. గట్టిగా షాబాద్ అంటే హైదరాబాద్ కినవడాల జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. జర జర మీరు కూర్చొని మీటింగ్ అయిపోయింది వెళ్ళిపోతున్నాం అనుకుంటారు. గౌరవనీయులు పెద్దలు, రంగారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అభివృద్ధిని ఎల్లవేళలా కోరుకునే చేవెళ్ళ ఆడబిడ్డ, మీ అందరి ముద్దుబిడ్డ అక్క మాజీ మంత్రి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు మహమూద్ అలీ గారు, మరొక మాజీ మంత్రివర్యులు అన్న శ్రీనివాస్ గౌడ్ గారు, గౌరవనీయులు పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు సోదరుడు ఆనంద్ గారు, గౌరవ శాసనసభ్యులు ముషీరాబాద్ అన్న ముఠా గోపాల్ గారు, గౌరవనీయులైన హుజూరాబాద్ శాసనసభ్యుడు తమ్ముడు కౌశిక్ రెడ్డి గారు, గౌరవనీయులు పరిగి మాజీ ఎమ్మెల్యే సోదరులు మహేశ్వర్ రెడ్డి గారు, గౌరవనీయులు షాద్ నగర్ మాజీ శాసనసభ్యులు అన్న అంజయ్య యాదవ్ గారు, పెద్దలు క్యామ మల్లేష్ గారు, నాగేందర్ గౌడ్ గారు, అదేవిధంగా మీ అందరికీ సుపరిచితుడు తమ్ముడు యువ నాయకుడు, తప్పకుండా తొందరలో జరగబోయే ఎన్నికల్లో ముమ్మాటికి కాబోయే ఎమ్మెల్యే తమ్ముడు పట్లోల కార్తీక్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ రోజు ఇక్కడికి వస్తే, షాబాద్కి వస్తే, రైతు దీక్ష కార్యక్రమానికి, రైతు ధర్నా కార్యక్రమానికి వస్తే నాకైతే నిరసన కార్యక్రమానికి వచ్చినట్టు అనిపించలే. ఆ జేసీబీ లేంది, ఆ పూలేంది, ఇదేదో ఇదేదో ఈ మోసకారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళా ఓడగొట్టి చేవెళ్ళ మళ్ళా గులాబీ జెండా ఎగిరేసి ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి అయినంత గొప్పగా ఈరోజు స్వాగతం పలికిన మా తమ్ముడు యువ నాయకుడు పట్నం అవినాష్ రెడ్డి గారికి, అదేవిధంగా తమ్ముడు శుభప్రద్ పటేల్ గారికి, కొడంగల్ రైతుల తరపున ముప్పై ఏడు రోజుల పాటు జైలు జీవితం గడిపిన కొడంగల్కు మళ్ళీ తిరిగి తప్పకుండా రేవంత్ రెడ్డిని ఓడగొట్టి తిరిగి కాబోయే ఎమ్మెల్యే అన్న పట్నం నరేందర్ రెడ్డి గారు, అదే మాదిరిగా వేదిక పైన ఉన్న నాయకులు పేరు పేరున ఎవరెవరి పేర్లు అయితే నేను చెప్పలేదు, మండల పార్టీ అధ్యక్షుడు నరసింహరావు గాని ఇంకెవరెవరి పేర్లు చెప్పలేదో మీరు మనుషుల్నే తిట్టుకోవాలి, బయట తిట్టొద్దని కోరుతూ మా తమ్ముడు శాసన మండలి సభ్యుడు నవీన్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా వేదిక ముందున్న ఓపికగా కూర్చున్న మా అక్క చెల్లెళ్ళు, మా అన్న తమ్ముళ్ళు, హైదరాబాద్కి వెళ్ళి ప్రత్యేకంగా వచ్చిన మా పత్రికా మిత్రులు, పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మీ అందరికి ఆకలి అవుతుంది, నాకు ఎరికే కొంతమంది కళ్ళ పడతలేదు, ఎట్లెట్లా నువ్వు ఆగురాబా నీళ్ళు కూడా కాదు.
ఆరు నా లొల్లి నాది, నీ లొల్లి నీది. అయితే పొద్దున షాబాద్కు వస్తున్నా, ఎలక్షన్ వస్తుంది. ఎలక్షన్ వచ్చినప్పుడు చేవెళ్ళ మాత్రమే కాదు, రాష్ట్రంలో పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ మారినరో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనే ఆ ఎలక్షన్ కూడా వస్తది, మీ చేవెళ్ళ ఉప ఎన్నిక కూడా వస్తది. బుద్ధి చెప్తామా కాంగ్రెస్ పార్టీకి? చెప్తామా వద్దా? రైతు భరోసా వేయనందుకు, చెప్పిన మాట ప్రకారం పదిహేను వేలు ఇయ్యనందుకు, వానకాలం రైతు బంధు ఎగ్గొట్టినందుకు, సంవత్సరం తర్వాత కూడా రైతులకు రూపాయి ఇయ్యనందుకు, రుణమాఫీ అని చెప్పి మోసం చేసినందుకు, రెండు వేల ఐదు వందలు అని చెప్పి మోసం చేసినందుకు, ఆరు గ్యారంటీలు ఎత్తగొట్టినందుకు, పక్కనే ఉన్న కొడంగల్ నియోజకవర్గంలో మా భూమి మేము ఇయ్యము అన్న పాపానికి మా భూమి మాకే ఉండాలి, అట్లెట్లా గుంజుకుంటావు నువ్వు అని అడిగితే నలభై మంది రైతులను తీసుకుపోయి జైల్లో పెట్టిండు నలభై రోజుల పాటు. ఓ గట్ల రైతులను హింసించినందుకు హీరియా నాయక్ అనే రైతుకు గుండెపోటు వస్తే, గుండె గుండె నొప్పి వస్తే బేడీలేసి హాస్పిటల్ కొండపోతావా? గందుకేయాలన్నా నీ కోటు. సరే నరేందర్ రెడ్డిని పెట్టినావు, నరేందర్ రెడ్డి చెప్తున్నాడు పక్కకెళ్ళినా అన్న ముప్పై ఏడు రోజులు కాదు మళ్ళీ ఒక నలభై రోజులు ముంగటే పోయేస్తా, కానీ ఆడబిడ్డలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోమను, సిగ్గుంటే రేవంత్ రెడ్డి అని చెప్తున్నాడు. ఒక్క నరేందర్ రెడ్డి కాదు, నేను కూడా చెప్తున్నా, ముప్పై ఏడు రోజులు కాదు, నీకు దమ్ముంటే మూడు వందల డెబ్బై రోజులు పెట్టుకో, ఫరక్ పడేదేం లేదు, భయపడేటోడు ఎవడు లేడు. కానీ నువ్వు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకో, నువ్వు ఇచ్చిన ప్రతి హామీ ప్రజలకు ఇచ్చింది నిలబెట్టుకో. నిలబెట్టుకోకపోతే మేము అడుగుతూనే ఉంటాం, ఎంటాడుతూనే ఉంటాం, రైతుల తరఫున, ఆడబిడ్డల తరఫున, పేద ముసలి వాళ్ళ తరఫున కొట్లాడుతూనే ఉంటాం. ఆఖరికి ఆ ముసలిళ్ళను కూడా మోసం చేసిండు. అవ్వా నీకు కేసీఆర్ నీ ఒక్కరికే ఇస్తుండు ఇంట్లో రెండు వేలు, నేను అవ్వకు తాతకు ఇద్దరికి ఇస్తా, ఆయన రెండు వేలు ఇస్తుండు, నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు. ఒక్కళ్ళకి ఇస్తుండు కేసీఆర్, నేను ఇద్దరికి ఇస్తా అని చెప్పిండు. ప్రభుత్వ ఉద్యోగుల తల్లిదండ్రులు ఉంటే వాళ్ళకు కూడా ఇస్తా అని చెప్పిండు. వస్తున్నాయా మరి నాలుగు వేలు? ముసలోళ్ళు చెప్పాలి, వస్తున్నాయా నాలుగు వేలు? ఎక్కడ నాలుగు వేలు ఎక్కడ ఉన్న రెండు వేలు రెండు నెలలు కొట్టిండు. రెండు నెలల ఉన్న రెండు వేలు కూడా ఎగ్గొట్టినాడు రేవంత్ రెడ్డి. ఆ ముసలోళ్ళను కూడా వాళ్ళ చేతిలో ఉన్న ఆసరా కట్టెను కూడా గుంజుకున్నాడు రేవంత్ రెడ్డి. అందుకే నేను అంటున్నా, ఇక ఆయనకు ఆయన మాటలకు హద్దు లేదు, నోటికి ఇక ఏం మా బిడ్డలని చెప్పుకుంటాడు అమ్మ, మంది పుట్టిన బిడ్డలు మా బిడ్డలని చెప్పుకుంటాను అన్నాడు. చూసిరా, కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు కూడా నేను ఇచ్చినా అని చెప్పుకుంటున్నాడు నేను ఢిల్లీలో. కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన నలభై నాలుగు వేల ఉద్యోగాలు నేను ఇచ్చినా అని చెప్పి నిన్న ఢిల్లీ వీధుల్లో సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్తా ఉన్నాడు. మన పిల్లల్ని కూడా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. అందుకే ఇవాళ షాబాద్ లో జరిగిన ఈ రైతు ధర్నా, రైతు దీక్ష మొట్టమొదటిది మాత్రమే. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము చేసే విజ్ఞప్తి, ఛబ్బీస్ జనవరి నుంచి నువ్వే చెప్పినావు పదిహేను వేలు అనే మాట, బరాబర్ పదిహేను వేలు ఇయ్యాలి. కౌలు రైతులకు కూడా ఇస్తా అని చెప్పినావు, ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు నేను రైతు బంధు వేస్తా అని చెప్పినావు.
భూ యజమానులకు అలగిస్తా, కౌలు రైతులకు అలగిస్తా నువ్వే చెప్పినావు, మాట నిలబెట్టుకోవాలి. కౌలుదారులకు కూడా నువ్వు చెప్పినట్టు పదిహేను వేలు ఇవ్వాలి. అదే విధంగా నువ్వు ఇంకో మాట ఇచ్చినావు, భూమి జాగా లేనోళ్లకు, రైతు కూలీలకు నెలకు వెయ్యి రూపాయలు చొప్పున సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పినావు. బరాబర్ రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇచ్చి తీరాలి. రైతు కూలీలకు ఇవ్వాలి, కౌలు రైతులకు ఇవ్వాలి, భూ యజమానులకు ఇవ్వాలి. ఆ రోజు రేవంత్ రెడ్డి ఒక డైలాగ్ కొట్టిండు, రెండు పంటలకు కాదు మూడు పంటలకు ఇవ్వాలన్నాడు. రెండు పంటలకు కాదు మూడు పంటలకు రైతు బంధు ఇవ్వాలన్నాడు. నేను ఒకటే అంటున్నా, రైతుల తరపున, ఎందుకంటే రైతు కులం లేదు, రైతుకు మతం లేదు, అన్ని కులాల వాళ్ళు ఉంటారు, అన్ని మతాల వాళ్ళు ఉంటారు. డెబ్బై లక్షల మంది రైతుల పక్షాన, ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతుల పక్షాన, భూమి లేని నిరుపేదల పక్షాన ఇలా బీఆర్ఎస్ పార్టీ అడుగుతున్నది, ఇచ్చిన మాట నిలబెట్టుకో, ఇయ్యకపోతే నిలబెట్టుకోకపోతే రేపు స్థానిక సంస్థల ఎన్నికలనే కాదు మళ్ళీ ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా తప్పకుండా ఈపు చింతపండు చేసే బాధ్యత మా ఆడబిడ్డలు, మా రైతు బిడ్డలే తీసుకుంటారనే మాట కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. షాబాద్ లో ఈ రోజు నిజంగా కూడా నేను పట్నం అవినాష్ రెడ్డి గారిని అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని రకాలుగా ఇయ్యాలా మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా, ఈ ప్రోగ్రాం కూడా ఎన్ని రకాల కష్టాలు కల్పించే ప్రయత్నం చేసినా అవినాష్ రెడ్డి గారు, మన మండల పార్టీ అధ్యక్షుడు నరసింహరావు గారు, ఈ మండలంలోని ముఖ్య నాయకులందరూ కష్టపడి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు అభినందనలు చెప్తూ, ఇది ఆరంభం మాత్రమే, రైతుల తరపున మా పోరాటానికి ఇది ఆరంభం మాత్రమే. ఇరవై ఒకటి తారీఖు నాడు నల్లగొండలో మళ్ళొక రైతు ధర్నా ఉంటది. ఆ తర్వాత వివిధ జిల్లాలకు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని పోతాం. రైతులకు న్యాయం జరిగేంత వరకు కేసీఆర్ గారి నాయకత్వంలో మీకోసం కొట్లాడుతూనే ఉంటాం. ఎన్ని కేసులు పెట్టినా, జైళ్లకు పంపించినా మీకోసం నిలబడతామనే మాట మళ్ళొకసారి తెలియజేస్తూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై కిసాన్, జై జవాన్.